అధికారులకు తెలిపేవారు. జిల్లా కలెక్టర్ శ్రీ శివశంకర్ గారు తన ఆఫీసుకు నన్ను పిలిపించి నా ప్రచారం మానుకోవాలని కోరారు. నేను అందుకు అంగీకరించలేదు. దేశం పట్ల నా కర్తవ్యం నెరవేర్చుకోవాలి కనుక నేను నా పని మానుకోను అన్నాను. వార్నింగ్ ఇచ్చారు. అయినా నేను యుద్ధ ఫండ్ వ్యతిరేక ప్రచారం మానలేదు. ఆ తర్వాత కొన్ని రోజులకు దేశ రక్షణ చట్టం కింద నన్ను అరెస్టు చేసి పద్దెనిమిది మాసాల కఠిన శిక్ష, యాభై రూపాయలు జరిమానా విధించారు. నన్ను అరెస్టు చేసినప్పుడు మా ఇంట్లో ముగ్గురం ఉన్నాము. నా వయసు ముప్పై సంవత్సరాలు, నా భార్య వయసు ఇరవై సంవత్సరాలు, మాకు నాలుగు సంవత్సరాల కూతురు. త్వరలోనే వస్తాను అని నా భార్యతో చెప్పి లాకప్పుకు బయలుదేరాను. ఇదే జిల్లాలో మొదటి అరెస్ట్, అధిక కాలం పాటు శిక్ష, జరిమానా కట్టకపోతే ఇంకా అదనంగా రెండు నెలల కఠిన శిక్ష. రాయలసీమలోనే అంత పెద్ద శిక్ష ఎవ్వరికీ పడలేదు. నేను అరెస్టు అయిన విషయం తెలిసిన మా నాన్నగారు విలపించారట. మా నాన్నగారు మా అన్నగారితో సందేశం పంపుతూ ప్రభుత్వానికి క్షమాపణ చెప్పి వచ్చేయన్నారు. కానీ నేను మా నాన్నగారి మాట నిరా